హాయ్ అండి అందరికీ. మనం పెళ్ళిళ్ళలో ఫంక్షన్లో పెడితే బ్రెడ్ హల్వా బాగుందని తింటాం కదా, బాగా ఇష్టంగా, కలర్ఫుల్గా కూడా ఉంటుంది కదా. ఆ కలర్ని చూసే టెంప్ట్ అయిపోయి బాగా ఇష్టంగా తినేస్తాము. అలాగే ఇంట్లో కూడా టేస్టీగా బ్రెడ్ హల్వా ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొద్దిగా నెయ్యినైతే వేసుకోవాలన్నమాట. నెయ్యి వేసుకున్న తర్వాత ఇలాగా నెయ్యి హీట్ ఎక్కేలోపు ఈ బ్రెడ్ స్లైసెస్ని కొద్దిగా బాదం పప్పు, జీడిపప్పు ముక్కలను అయితే కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు నెయ్యి అయితే హీట్ ఎక్కింది కదా, మనం కట్ చేసి పెట్టుకున్న బ్రెడ్ స్లైసెస్ని అన్నిటినీ కూడా ఇలా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నెయ్యిలో ఎక్కువ వేసి ఏంటంటే నెయ్యి దేవితే మనకి వెగుటేస్తుంది అనమాట. అందుకని నెయ్యి కొద్దిగా ఇలా వేసుకొని ఫ్రై చేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు నేను ఇంకొద్దిగా నెయ్యిని కూడా పైనుంచి వేసాను అనమాట. చూడండి, ఎక్కువగా ఫ్రై అవటం కోసం అనేసి. మరీ ఇంతకంటే ఎక్కువ అయితే ఏంటంటే మనకి వెగుటేసిద్ది నెయ్యిలో ఎక్కువ చేస్తే. అందుకని ఇలా కొద్దిగా వేసుకొని ఫ్రై చేసుకోండి బాగా. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే రావాలన్నమాట. వచ్చిన తర్వాత ఇవన్నిటిని తీసి పక్కన పెట్టుకోవాలి. చూడండి, అన్నిటినీ కూడా బాగా క్రిస్పీగా నెయ్యిలో ఫ్రై అయ్యాయి అన్నమాట. ఇప్పుడు అవన్నీ పక్కన పెట్టుకొని ఇప్పుడు అదే ప్యాన్లో కొద్దిగా వాటర్ అయితే వేసుకోవాలి. వాటర్ వేసుకొని అవి బాగా కొద్దిగా బాయిల్ అయ్యేటప్పుడు పంచదారనైతే మన టేస్ట్కి సరిపడా పంచదారనైతే యాడ్ చేసుకోవాలి. పంచదార కరిగితే సరిపోతుంది, పాకం అంతా ఏం అవసరం లేదు. ఇప్పుడు కొద్దిగా ఇలాచీ పౌడర్ని కూడా వేసుకోవాలి. పంచదార కరిగి కొద్దిగా సేపు ఉంచితే ఒక 10 మినిట్స్ సరిపోతుందన్నమాట. చూడండి ఇలాగా. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న బ్రెడ్ స్లైసెస్ అన్నిటినీ కూడా ఈ పాకంలో వేసుకోవాలి. చూడండి, అన్నిటినీ వేసుకొని బాగా కొద్దిగా దగ్గర పడేంత వరకు ఉంచుకోవాలి. ఈ పంచదార పాకం అంతా ఈ బ్రెడ్ ముక్కలకి పట్టి కొద్దిగా దగ్గరకు అయ్యేంత వరకు ఉంచుకోవాలన్నమాట.
చూడండి, ఇలా వస్తే సరిపోతుందన్నమాట. ఇప్పుడు వచ్చేసి కొద్దిగా పాలను కూడా వేసుకోవాలి. చూడండి, కాగబెట్టిన పాలేనండి. కాగబెట్టిన పాలే వేసుకోవాలన్నమాట. కొద్దిగా వేసుకొని ఈ పాలు కూడా బాగా ఈ బ్రెడ్ ముక్కలకు పెట్టి బాగా దగ్గరికి అయ్యేంత వరకు ఉంచుకోవాలి. చూడండి, ఈ మాత్రం వస్తే సరిపోతుందన్నమాట. ఇప్పుడు బాగా పాలన్నీ కూడా పీల్చుకున్నాయి, హల్వా అనేది దగ్గర పడిందనమాట. ఇప్పుడు వచ్చేసి నేను కలర్ఫుల్గా కనిపించాలి కదా, అందుకని కొద్దిగా ఫుడ్ కలర్ని అయితే యాడ్ చేశాను అనమాట. ఇందులో కొద్దిగా ఎక్కువైంది ఫుడ్ కలర్, మీరు కొంచెం తగ్గించి వేసుకోండి. నేను సరిపోతుందిలే అన్నట్టు వేసాను అనమాట, కొద్దిగా ఎక్కువయింది. మీరు కొంచెం తగ్గించుకొని వేసుకొని చూసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బాదం పప్పు, జీడిపప్పును కూడా ఇలా పైన అయితే వేసుకోవాలన్నమాట. మన ఎమ్మి ఎమ్మి బ్రెడ్ హల్వా అయితే రెడీ అయిపోయింది. మీరు ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నా కామెంట్ రూపంలో రాయండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉందండి, మీరు ట్రై చేయండి.